హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఈరోజు మేము ఆల్రెడీ ఒక వ్లాగ్ పెట్టాను కదండి, హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి వెళ్ళింది, దానికి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో నల్లమలలోకి ఎంటర్ అయ్యేది, అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకోకుండా చూడండి, మీ కళ్ళు చాలా రిలాక్స్ అవుతాయి, అలాగే చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. మీలో ఎవరైనా ఈ ట్రిప్ ఇప్పటి వరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఒక్క వీకెండ్ టైం సరిపోతుంది అక్కడంతా ఎక్స్ప్లోర్ చేయడానికి, అంతా చూడడానికి. మనకు వచ్చేసి అరౌండ్ టూ ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది కాబట్టి హ్యాపీగా వెళ్ళొచ్చు. కాకపోతే మార్నింగ్ టైమ్స్ బయలుదేరండి, ఈవినింగ్స్ బయలుదేరితే ట్వెల్వ్ తర్వాత లోపలికి అలో చేయరంట. ఇక్కడ మనకు ఒక గేట్ లాగా ఉందన్నమాట, లైక్ టోల్ టోల్ యాక్సెప్ట్ చేస్తున్నారు. చాలా చోట్ల, అన్ని చోట్ల ఫాస్టాగ్ టోల్ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇన్ the sense FASTag అనేది అలో చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మనమైతే ఎంటర్ అవుతున్నాము. పైన మీకు కనిపిస్తుందా బోర్డు, పులులు. సో అక్కడ దాకా హ్యాపీ హ్యాపీగా వచ్చేసిన ట్రాఫిక్ అంతా ఇక్కడైతే వన్ బై వన్ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. నా సజెషన్ ఏంటంటే డ్రైవింగ్ బాగా వచ్చిన వాళ్ళే డ్రైవ్ చేయండి. అంటే మీరు కార్లో కానీ లేకపోతే అట్లా వెళ్తుంటే, అంటే ఎల్బోర్డ్ ఉన్నా, లెర్న్ I mean లెర్నింగ్లో ఉన్నా, లేకపోతే అప్పుడప్పుడే నేర్చుకుని ఉన్నా మీరు మాత్రం అసలు డ్రైవ్ చేయకండి. అంటే ఎక్కువ రోజుల నుంచి డ్రైవ్ చేస్తున్న వాళ్ళు ఎక్స్పీరియన్స్ అంటారు కదా, అలాంటి వాళ్ళే డ్రైవ్ చేయండి. ఎందుకంటే రోడ్డు కొంచెం అలాగే ఉంది, అలాగే ఇది టూ వే అనమాట, రెండు వైపులా కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఘాట్ రోడ్ కాబట్టి మనకి ఎక్కువ కర్వ్స్ అవన్నీ డీప్ కర్వ్స్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఇది వచ్చేసి మనకి కాషన్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళగానే గ్రీనరీ అయితే ఎంత బాగుందంటే కళ్ళు చాలా రిలాక్స్ అయిపోయాయండి నిజంగా. నేను చిన్నప్పుడు నా సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ ఆ టైంలో వెళ్ళాను. అప్పుడు నేను ఆంధ్ర నుంచి వెళ్ళాను అనమాట, విజయవాడ మీద నుంచి అలాగా. సో అప్పుడుకి ఇప్పటికి శ్రీశైలం చాలా మారిపోయింది. అంటే చాలా రోజులు అయిపోయింది అనుకోండి, అది వేరే విషయం. మీరు కారులో వెళ్తుంటే కనుక డ్రైవ్ చేసే వాళ్ళ సంగతి ఏమో కానీ పక్కన కూర్చునే వాళ్ళకి, వెనకాల కూర్చునే వాళ్ళకి ఐస్కి మాత్రం ఫీస్ట్ అనే చెప్పాలి. మనం చాలాసార్లు అంటే ఇలా గ్రీనరీ చూడడానికి, కొండలు చూడడానికి యూజువల్గా కేరళ సైడ్ వెళ్ళిపోతాం కదా హిల్ స్టేషన్ అనగానే. సో అట్లా కాకుండా మనకు బడ్జెట్లో దేవుడి దర్శనం అవుతుంది, మనకు అలాంటి మంచి వైబ్స్, ఫీల్, పాజిటివిటీ. నిజం చెప్పాలంటే ఇప్పుడు మనందరికీ అవసరమైన రీల్స్, స్నాప్స్, ఫొటోస్ అన్నీ వచ్చేస్తాయి ఈ ట్రిప్కి వెళ్తే. అదనమాట. సో మాకైతే మార్నింగ్ మేము ఫైవ్ ఫార్టీ ఫైవ్కి బయలుదేరాము. మేమైతే టెన్ ఫార్టీ ఫైవ్ లెవెన్ అట్లా రీచ్ అయిపోయామన్నమాట. మేము దేవస్థానం వాళ్ళ రూమ్స్ బుక్ చేసుకున్నాము.
అది ఏసీ రూమ్ బుక్ చేసుకున్నాము. ఒక్కొక్క రూమ్ వచ్చేసి పదిహేడు వందలు ప్లస్ జిఎస్టీ అనమాట. మాకైతే రెండు వేలు అయింది కలిపి. అలాగే ఒక రెండు వేలు అయితే మనకి సెక్యూరిటీ డిపాజిట్ చేయాలి. క్యాష్ మాత్రమే తీసుకుంటారు. గూగుల్ పే కానీ అవన్నీ ఏమీ తీసుకోరనమాట. ఇక్కడ చూసారా మంకీస్ ఎలా ఉన్నాయో? రోడ్డు మీద ఇలా వెహికల్స్ వెళ్తూ ఉంటే అవి వస్తూనే ఉన్నాయి. డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్త. అలాగే ఆ మంకీస్కి ఫుడ్ వేయొద్దు, ఫీడ్ చేయొద్దు అని చెప్పి అన్ని చోట్ల బోర్డ్స్ మీద రాసుందనమాట. మనకి ఇక్కడ కృష్ణానది కనిపిస్తుంది కదా, అదంతా కూడా చాలా బాగుంది. సో మా ట్రిప్ చాలా బాగా జరిగింది. మైనస్ ఏంటంటే మేము ఉన్నప్పుడు డ్యామ్ ఓపెన్ చేయలేదన్నమాట. నిజానికి డ్యామ్ ఓపెన్ చేయకుండా ఉన్నప్పుడే వెళ్ళాలని మేము అనుకున్నాము. ఎందుకంటే ఆ రోడ్లో బాగా క్రౌడెడ్గా ఉంటే మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. ఫస్ట్ టైం వెళ్ళటం కదా, నెక్స్ట్ టైంకి ధైర్యం సరిపోతుంది విన్యాసాలు చేయడానికి. సో ఇంకా మా జర్నీ అయితే సాగుతుంది. చాలా కలర్ఫుల్గా ఉందండి. ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయాల్సిన జర్నీ. రోడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉందన్నమాట. రోడ్డు విషయంలో మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. అంత ఘాట్ రోడ్డు అంతైనా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది నిజంగా. సో నాకైతే అట్లా చూస్తూనే ఉండిపోవాలనే ఫీలింగ్ వచ్చింది. మేబీ నా కెమెరా షూట్ చేసింది చాలా తక్కువ, నా కన్నులు చూసింది చాలా ఎక్కువ. ఇది ఎందుకు అంటున్నానంటే అన్నీ మనం కెమెరాలో బంధించలేం. కొన్ని కొన్ని ఫీలింగ్స్ హార్ట్ తోటి మన ఐస్ తోటి అలా ఉంటుంది కదా, సేమ్ అలాంటి ఫీల్. అంటే కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నాకు అలాంటి ఫీల్ వస్తుంది, అబ్బా మనం ఎంత బాగా చూపించినా మనం చూసిన ఫీల్ రావట్లేదు అన్నట్టుగా. సో ఇంకా మేము ఆల్రెడీ మీకు చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో, అక్కడ మృగవాణి వాళ్ళది రిసార్ట్స్ ఉంది అని చెప్పి. నేను ఏ మాత్రం గూగుల్ కానీ యూట్యూబ్ కానీ ఏమీ చెక్ చేయకోకుండా వెళ్ళాను. అది కనుక చెక్ చేస్తున్నట్టయితే రూమ్స్ ఇక్కడే బుక్ చేయమని చెప్పేదాన్ని మా హస్బెండ్కి. ఇక్కడ చాలా బాగుంది రిసార్ట్ అంట. కాకపోతే ఇక్కడ వాళ్ళు దర్శనానికి రావడం కన్నా చాలా మంది అక్కడ స్టే ఉండడానికే ఇష్టపడుతున్నారు అనమాట. అంత బాగుంది అంటే బ్యాక్ వాటర్స్ అంతా విల్లాలు అదంతా ఉన్నాయి, చూపిస్తాను. ముందైతే మేము కాఫీ తాగుదామని వచ్చాము. శ్రీకర్ అక్కడ ఫ్లవర్స్ తీసుకొని నాకొకటి వాళ్ళ నాన్నకొకటి అయితే ఇస్తూ ఉన్నాడు అనమాట. కూర్చున్నాము. నార్మల్గా బ్రూ కాఫీ ఇచ్చారు. కాఫీ ఆర్డర్ చేస్తే మీ ఇంట్లో సేమ్ మేము షుగర్లెస్ కాఫీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే వచ్చింది. టూ ప్యాకెట్స్ బ్రూ వేసి నవ్వుకున్నాము. మన ఇంట్లో చేసుకుంటే పది రూపాయలతో అయిపోయేది, ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అని చెప్పేసి. అంతేలే మరి వాళ్ళ అంబియన్స్కి వాళ్ళ దానికి వాళ్ళ కప్కి అంతా కూడా కట్టాలి కదా, కాఫీ ఒక్కదానికే కడితే ఎలా సరిపోతుంది అని చెప్పి ఇక్కడ నవ్వుకుంటున్నాం అనమాట. ట్రిప్ చాలా సరదాగా గడిచింది, నిజానికి చాలా బాగా జరిగిందనమాట. సో మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఏమైనా తెలియకపోతే మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. నాకు ఏమైనా తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా చెప్తాను. మీ అందరికీ తెలుసు కదా, శ్రీశైలం మనకి జ్యోతిర్లింగాల్లో ఒకటి, అలాగే అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి, అమ్మవారి పరంగా అయ్యవారి పరంగా. సో మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. అలాగే మేము వెళ్ళింది జూలైలో కాబట్టి నార్త్ సైడ్ వాళ్ళందరికీ మనకి శ్రావణ మాసం వాళ్ళు ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే పాటిస్తారు. అంటే మనం ఆషాఢంలో ఉండగానే వాళ్ళు శ్రావణం పాటిస్తారనమాట. అక్క ఇవన్నీ నీకు ఎలా తెలుసు అని అనుకుంటారా? మేము కోల్కతాలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అలాగే చేసేవాళ్ళు. సో అప్పుడే వాళ్ళు శివయ్యని బాగా ఆరాధించే వాళ్ళు అనమాట ఆ టైంలో.
అంటే లైక్ మనం కార్తీక మాసంలో ఎంత బాగా చేస్తామో వాళ్ళు అలాగా. ఈవెన్ కార్తీక మాసంలో కూడా చేస్తారనుకోండి, బట్ వాళ్ళు శ్రావణాన్ని ఎక్కువ ట్రస్ట్ చేస్తారు. శ్రావణ సోమవారాలు అని చెప్పి చేస్తారు. మేము వెళ్ళినప్పుడైతే వాళ్ళ రష్ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏమంటే ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఏదో ఒక శివయ్య టెంపుల్కి టూర్కి వెళ్ళాలి, చూడాలి, నది స్నానం చేయాలి, ఇలాంటి కాన్సెప్ట్స్ అనుకుంటాం కదా. సో వాళ్ళు శ్రావణ మాసంలో సోమవారాలు అలా చేస్తారనమాట. సో వాళ్ళ క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది. సో ఇక్కడ మేము ఏం అనుకు I mean ఏం చెప్పుకుంటున్నామంటే మా కప్స్ కూడా సేమ్ రాలేదనమాట. మేము చెప్పిన కాఫీ సేమ్ కానీ కప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తే ఇంకా మా హస్బెండ్ ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్కి సేమ్ కప్పులు ఇవ్వరేమో అని చెప్తున్నారు అనమాట. దానికి నేను నవ్వుతున్నాను. నాకు I mean నవ్వే ఇంకో ఓపిక లేదు, ముందు కాఫీ తాగని అని అయితే చెప్తున్నాను. సో కాఫీ మన ఇంట్లోనే ఉన్నట్టు ఉంది కాబట్టి దాని గురించి ఏమీ కామెంట్స్ చేయట్లేదు. చాలా బాగుంటే చెప్పేదాన్ని, అలానే బాగోకపోయినా చెప్పేదాన్ని. సేమ్ నేను ఇంట్లో ఎలా తాగుతానో అలాగే ఉంది కాబట్టి నో కామెంట్స్ అనమాట. తర్వాత ఇక్కడ నుంచి మనది స్పెషల్ డ్రైవ్ అనమాట. ఎందుకంటే చక్కగా డ్యామ్ కనిపిస్తది, ఇంకా వ్యూస్ అంతా బాగున్నాయి, మంచి క్రేజీ ఫీలింగ్ వచ్చింది. అప్పుడు దాకా అనుకున్నాము మనం డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు వెళ్ళొద్దు, ఓపెన్ చేయకుండా ఉన్నప్పుడే వెళ్దాము అని. బట్ ఆ వ్యూస్ అంతా చూసిన తర్వాత అయ్యో డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు వస్తే బాగుండేది కదా అని అనిపించింది. సో ఇది మానవ సహజం కదా, మనం ఒకటి అనుకుని ఒకటి చేస్తాం, మళ్ళీ అది చేయలేదు ఇది చేయలేదు అని ఫీల్ అవుతూ ఉంటాం. బట్ దర్శనం మాత్రం ఎక్సలెంట్ గా జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను, ఏమేం సేవ బుక్ చేసుకున్నాం అనేసి. సో ఆ రిసార్ట్ లో ఇలా మనకి వాటర్ కనిపిస్తుంది అనమాట, కృష్ణా నది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే నిజంగా నేను ఆంధ్రాలోనే అన్-, ఉన్నానా అన్న ఫీలింగ్ నాకు వచ్చిందనమాట. చాలా బాగుంది, చాలా సీనిక్ గా ఉంది. మీరు శ్రీశైలం ట్రిప్ ప్లాన్ చేస్తే మీరు అక్కడ అంటే అఫోర్డబుల్ అయితే కనుక మీరు అక్కడ స్టే చేయొచ్చు. కాకపోతే అక్కడి నుంచి కూడా దగ్గర దగ్గర ఒక వన్ అవర్ డ్రైవ్ ఉందన్నమాట. ఘాట్ రోడ్ కాబట్టి ఆ కిలోమీటర్స్ అన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. టెంపుల్కి వెళ్ళాలంటే బాగానే దూరం పడుతుంది. చూసారా ఇక్కడ ఇలా కాటేజెస్ ఉన్నాయి. అక్కడ ఇలా ఇదైతే లిఫ్ట్ అన్నమాట, అక్కడ నుంచి కిందకి వెళ్ళడానికి. చాలా బాగుంది. నాకు కేరళలో గ్లాస్ బ్రిడ్జ్ కండి ఉంటది కదా, తొమ్మిది వందల కండి అని చెప్పి అదైతే గుర్తొచ్చింది అనమాట. చాలా బాగుంది అసలు. ఫొటోస్ అంతా దిగుతున్నారు. ఇక్కడ స్టే ఉన్న వాళ్ళంతా మాక్సిమం నార్త్ ఇండియన్స్ కనిపించారు నాకు. సో వాళ్ళతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే వాళ్ళు టెంపుల్ కోసం కాకుండా జస్ట్ ఇక్కడ స్టే ఉండడానికి వచ్చారు ఎక్కువ మంది అన్నట్టుగా. సో మన వాళ్ళు కూడా ఒక ట్రిప్ లాగా వస్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. నేను అసలు దీని గురించి నాకు కొంచెం కూడా ఐడియా లేదు. కొంచెం అన్నా ఐడియా ఉంటే మేము కూడా స్టే ఇక్కడే ఉండేవాళ్ళం. అందుకే మీకు అన్ని సార్లు చెప్తున్నాను, మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా అఫోర్డబుల్ ఉన్నా మిస్ చేసుకోకండి. మీకు వెబ్సైట్లో ఒకటి దొరికేస్తది, మృగవాణి అని కొడితే. వాళ్ళు చాలా దగ్గర ఉంటాయి కదా, చాలా ఊళ్ళలో ఉంటాయి. అంటే లైక్ సోమశిల హైదరాబాద్ దగ్గర ఒకటి ఉంటది, ఈ శ్రీశైలం ఒకటి ఉంటది. సో ఇదన్నమాట హిల్ టాప్ మృగవాణి దీని పేరు వచ్చేసి. ఇంకా తర్వాత నుంచి జర్నీ అయితే స్టార్ట్ చేసాం. చూసారా వ్యూస్ ఎంత బాగున్నాయో. ఆ నల్లమల అడవుల్లో అలా జర్నీ చేస్తూ అలా కొండలు చూస్తూ నాకు మాత్రం ఈ ట్రిప్ ఫుల్ పాజిటివిటీ ఇచ్చిందనమాట. అంటే మన లైఫ్లో ఏదో ఒక దగ్గర మనం ఒక రకంగా గివ్ అప్ ఇచ్చేద్దాం అని అనుకుంటాం ఏదో ఒక విషయంలో, ఏదో ఒక విషయంలో. అలాంటప్పుడు దేవుడికి దండం పెట్టుకుంటాం, అది జరిగితే ఇలాగా, ఇది జరిగితే అలాగా అని చెప్పి. నేను అందరిలాగే సో అలాగే ఒకటి అనుకున్నప్పుడు జరిగింది. సో అది నాకు ఒక మంచి హోప్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో ఆ ఫీల్ అంతా ఉండింది. ఇప్పుడు నేను వెళ్ళి దర్శనం చేసుకుంటుంటే దేవుడి దగ్గరికి, దేవుడు నాది విన్నాడు, అది నాకు అంటే ఇది ఓకే పల్లవి, ఇది నీకు కావాలి, నేను ఇస్తాను అని చెప్పి ఇచ్చాడు అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంది. దర్శనం కూడా ఎక్సలెంట్ గా జరిగింది నిజానికి. సో ఇది డ్యామ్ అన్నమాట. సో ఓన్లీ కొంచెం వాటర్ వస్తున్నాయి. సో అక్కడ ఉండి మనకి ఫొటోస్ వీడియోస్ తీస్తారు కదా, ఇదన్నమాట పాయింట్. ఇక్కడ ఉండి ఫొటోస్ తీస్తున్నారు. నిజానికి మేము వెళ్ళినప్పుడు కూడా కార్స్ అవి సైడ్కి పెట్టి తీస్తున్నారు. మేము అంటే రోడ్ కొంచెం డేంజరస్ గా ఉంది, వాటర్ కూడా రావట్లేదు అన్నట్టుగా నేను డ్రైవ్ లో ఉన్నప్పుడే తీసాను. తర్వాత అక్కడ జల విద్యుత్ కేంద్రం ఉంటుంది కదా, అదనమాట ఇది. ఇంకేది వచ్చేసి కృష్ణా నది. మనకి పైన బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ మీదకైతే వెళ్తాం మనం. దాని మీద ట్రావెల్ చేసి టెంపుల్ లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక టోల్ ఉంది, ఆ టోల్కి మాత్రం మనీ చార్జ్ చేస్తున్నారు. ఈ వెళ్ళేటప్పుడు ఆ ఇక్కడంతా ఫిష్ మార్కెట్ లాగా ఉందన్నమాట. ఫిష్ కావాలి అంటే వాళ్ళే వండేసి మనకి కర్రీ అంతా ఇస్తారంట, రైస్ పెట్టి. సో అక్కడ అయితే మంచి ఆ I mean to say ఏంటంటే మంచి రష్గా ఉంది అక్కడ. మేము వచ్చే రోజు అయితే సండే, ఈ రో సాటర్డే పెద్ద రష్ లేదు కానీ సండే అక్కడ అందరూ వండి ఆ కర్రీస్ అంతా వండించుకుంటా ఉన్నారు. అలాగే ముందు రోజు వాటర్ ఎక్కువ వచ్చేసినాయి కదా, అప్పుడు ఏమంటే ఫిష్ అంతా పట్టారంట. సో అక్కడ వెళ్తూ ఉంటే ఆపి చెప్తున్నారు, మీకు కర్రీ కావాలన్నా ఇస్తాము, రైస్ కావాలన్నా పెడతాము, మేమే వండిస్తాము అని చెప్పి. బట్ మనం వెళ్ళింది టెంపుల్ పర్పస్ కాబట్టి వాటిలన్నిటికీ దూరంగా ఉన్నాము. సో ఇలా చూసారా, వ్యూ చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది ట్రిప్ అంతా. ఇంకా మీకు రూమ్స్ అంటే కొన్ని రోజుల క్రితం ఎలా ఉండేదంటే నిజానికి ఎక్కడ క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నా లేకపోయినా శ్రీశైలంలో ఆ ఫీలింగ్ ఎక్కువ ఉందేమో అని అనిపించేది. ఒకానొకప్పుడు మాట చెప్తున్నానండి, ఇప్పుడు కాదు, సీరియస్గా తీసుకోవద్దు. ఇక్కడ మాత్రం ఆ మనీ తీసుకున్నారు, ఆ రిమైనింగ్ అంతా ఫాస్ట్గా వర్క్ చేసింది. ఆ అప్పుడు ఏమంటే సత్రాల కాన్సెప్ట్లో ఉండేదన్నమాట. లైక్ అంటే మీరు ఇది అనుకోండి, ఈ కమ్యూనిటీ అయితే ఈ కమ్యూనిటీకి ఈ సత్రం, ఈ కమ్యూనిటీ అయితే ఈ కమ్యూనిటీకి ఈ సత్రం అలాగా. బట్ ఇప్పుడు అలా లేదు, దేవస్థానం వాళ్ళు రూమ్స్ కట్టారు తుంగభద్ర అని చెప్పేసి. ఈ రోజు నా వాయిస్ మీకు చాలా డిస్టర్బెన్స్గా ఉండుంటది, ఎందుకు అండి తెలీదు, కొంచెం కాఫ్గా ఉంది. బట్ వాయిస్ ఓవర్ క్లియర్గా ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి కూడా మనకి ఈ వాటర్ అంతా కనిపిస్తా ఉందన్నమాట. అవి ఉన్నప్పుడైతే మనకి క్లిప్స్ అంతా తీసుకోవడానికి, ఫొటోస్ దిగడానికి చాలా బాగుంటుందని అనిపించింది. టెడా శ్రీశైలంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. హైదరాబాద్ నుంచి బస్సులు కూడా చాలా కనిపించాయండి. అలాగే ఆంధ్ర నుంచి కూడా అన్ని ఊర్ల నుంచి బస్సులు ఉన్నట్టున్నాయి. ఆ, హైదరాబాద్ నుంచి కూడా చాలా బస్సులు ఉన్నట్టున్నాయి. మీరు కావాలి అంటే బస్సులో కూడా రావచ్చు. బస్సులో వచ్చినా కూడా ఈ వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు.
అంటే సేమ్ రూట్లోనే, వేరే రూట్ ఏమి ఉండదు, సేమ్ రూటే కాబట్టి సేమ్ ఫీల్ అంతా కూడా మీకు వస్తుంది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనుకోండి, హ్యాపీగా వీడియోస్ అనేవి వాచ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ సత్రాల్లోనే ఉండాలి, మేము కొంచెం తక్కువ అమౌంట్ అయిపోతుంది కదా, బడ్జెట్ ఫ్రెండ్లీగా ప్లాన్ చేసుకున్నాలి అని అనుకున్నప్పుడు సింగిల్గా వెళ్ళే వాళ్ళకైతే రూమ్స్ ఇవ్వరండి అక్కడ. నేను అది అంతకుముందు వెళ్ళినప్పుడు చూశాను, ఇప్పుడు కూడా చూశాను. మీరు సింగిల్గా వెళ్తున్నట్టయితే దేవస్థానం వాళ్ళు రూమ్స్ చేసుకోవటం, లేకపోతే కొంచెం దూరంలో కాటేజెస్ అని చెప్పి రిసార్ట్స్ అని చెప్పి రకరకాలుగా ఉన్నాయి. మీరు కావాలి అంటే అక్కడ ట్రై చేయొచ్చు. మేమైతే దేవస్థానం వాళ్ళ రూమ్స్ బుక్ చేసుకున్నాము. శ్రీశైలం దేవస్థానం అని మీరు ప్లే స్టోర్లో కొడితే మీకు యాప్ వస్తుంది అఫీషియల్ది. అలాగే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉంటుందన్నమాట. సో మేము స్టే అయితే ఏసీ రూమ్ బుక్ చేసుకున్నాము, పదిహేడు వందలు ప్లస్ జిఎస్టీ అనమాట. సో ఇంకా మేమైతే ఈరోజు కుంకుమ పూజ కూడా బుక్ చేసుకున్నాము. అలాగే నార్మల్ దర్శనం కూడా బుక్ చేసుకున్నాము. అలాగే స్పర్శ దర్శనం కూడా బుక్ చేసుకున్నాము. ఏమైంది ఏంటి అనేది ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నాయి, చెప్తాను నేను అది. సో ముందైతే ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయాం అనమాట. చక్కగా ఇక్కడ చూసారా శివయ్య అమ్మవారు అందరూ కనిపిస్తున్నారు ఇక్కడ లింగాకారంలో. చాలా బాగుంది. ఇది చూడగానే మంచి పాజిటివ్ వైబ్ వచ్చిందనమాట. సో కాకపోతే రూమ్స్ అనేవి కొంచెం లోపలికి ఉన్నాయి. ఇక్కడ పార్కింగ్ అనమాట. మీరు ఓన్ వెహికల్లో వచ్చి టెంపుల్కి వెళ్ళాలి అంటే ఇక్కడ ఈ స్టాచ్యూస్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే మీరు కార్ పార్క్ చేయాల్సి ఉంటది. మేము కొంచెం ముందుకు వెళ్ళిపోతే స్టే వచ్చింది, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో అక్కడికి వెళ్ళిపోతే మేము అక్కడ ఆపోజిట్ లోనే మళ్ళీ మాకు వే ఉందన్నమాట టెంపుల్కి వెళ్ళడానికి. ఈజీ యాక్సెస్, మనకి ఇక్కడ నుంచి ఆటోలు అవేం అవసరం లేదు, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో వెళ్ళొచ్చు. లేదు చిన్నపిల్లలు ఉన్నారు మరి అనుకుంటే మనం ఆటోలు కూడా ఆపితే వస్తున్నాయి అనమాట బాగానే. సో ఇది స్టే వచ్చేసి ఇదనమాట. సో ఇక్కడ బుక్ చేసుకున్నాము. నీట్ గానే ఉన్నాయి, ముందు స్పేషియస్ గా ఉన్నాయి. నాకు రూమ్స్ కన్నా కూడా ఆ చుట్టూ ఉన్న వైబ్ భలే నచ్చింది. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట, ఆ గ్రీనరీ కానీ అలాగా. మాకైతే టైం లేక ఫొటోస్ వీడియోస్ తీసుకోలేదు, కానీ కొంచెం టైం ఉండి ఓపిక ఉన్న వాళ్ళైతే చాలా ఫొటోస్ తీసుకోవచ్చు. మంచి వ్యూస్ ఉన్నాయి అక్కడ కూడా. సో ఇంకా మేము ఆఫీస్లోకి వచ్చి వెయిట్ చేస్తున్నాం అనమాట. వెయిట్ చేసి ఇవి కాకపోతే మనం ఏమైతే బుక్ చేసుకున్నామో అవన్నీ కూడా జిరాక్స్ కాపీస్ తీసుకొచ్చుకోవాలి. అలాగే మన ఆధార్లు ప్రూఫ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా జిరాక్స్ కాపీస్ అయితే తీసుకొచ్చుకోవాలండి. బయట నుంచి ఇలా ఉంది మనకి స్టే. వీళ్ళకి లోపలే ఆ రెస్టారెంట్ ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము తిందాము అని, ఎందుకంటే ఎండగా ఉంది ఇంకా. సరే ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళి ఏం తింటాము అని. మామూలుగా ఒక త్రీ మంత్స్ బ్యాక్ మా అత్తయ్య మా మావయ్య వెళ్ళారు, అప్పుడు చెప్పారనమాట ఇక్కడ ఫుడ్ బాగాలేదు, బయట ట్రై చేయడానికి ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి, శ్రీశైలం వెళ్తే ఫుడ్ కొంచెం ప్రాబ్లం అయింది అని. బట్ మనం ఎవరో చెప్తే ఎందుకు తింటాం, మనం తిని కదా డిసైడ్ చేయాలి. సరే తిందామని వెళ్ళాము. సో మా హస్బెండ్ చాలా ఎక్సైటింగ్గా ఆంధ్ర మీల్స్ అన్నారు, అసలు బాగాలేదంట. శ్రీకర్ నేను బయటకు వెళ్ళినప్పుడు మాత్రం సేఫ్గానే ఉంటాం. అన్నం తినడం నాకు శ్రీకర్కి ఇద్దరికి నచ్చదు. మ్యాక్సిమం ఏ ఫ్లేవర్ రైస్లో, చపాతీలో, పరోటాలో సేఫ్ సైడ్ సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. అలాగే శ్రీకర్ నేను ఇక్కడ పన్నీర్ బటర్ మసాలా అడిగాడు, లేదంటే వీళ్ళు తవా పన్నీర్ ఏదో ఉందన్నారు, అది ఇచ్చారనమాట నాన్ తోటి. ఇంకా తినేసి ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి రెడీ అవుతున్నాం. యాక్చువల్గా మాకేమంటే ఫైవ్కి నార్మల్ దర్శనం, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం. దర్శనంలో కూడా మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయండి. అంటే శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం అని చెప్పి ఉంటాయి. శీఘ్ర దర్శనం అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ టోకెన్ అనమాట. అతి శీఘ్ర దర్శనము అని అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టోకెన్. ఇవి మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు, లేదు అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా ఇస్తారు. సో స్పర్శ దర్శనం ఇప్పుడైతే ఫ్రీ స్టార్ట్ చేశారు మేము వెళ్ళిన వీక్ నుంచే. బట్ మేము అప్పటికే టోకెన్స్ చేసేసుకోవడం వల్ల మాకు ఇచ్చిన స్లాట్లోనే మేము వెళ్ళాము. సో ఫైవ్కి మాకు అతి శీఘ్ర దర్శనానికి టోకెన్స్ అయితే తీసుకున్నాము. కాకపోతే ఏమైందంటే శ్రీకర్ బాగా టైర్డ్గా ఉండి పడుకుని పోయాడు. ఇంకా తర్వాత అనుకున్నాం, ఆల్రెడీ మాకు నైన్ ఓ క్లాక్కి నైట్ స్పర్శ దర్శనం ఉంది. నైట్ నైన్కి మధ్యాహ్నం వన్కి మనకి స్పర్శ దర్శనం అలో చేస్తారనమాట. టెంపుల్ టైమింగ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మధ్యాహ్నం టైంలో నార్మల్ దర్శనం ఇవ్వరు, అంటే ఫ్రీ దర్శనం కానీ శీఘ్రం అతి శీఘ్రం ఇవ్వరు. ఫోర్ తర్వాత మళ్ళీ మనకు ఉంటుంది అనమాట. వన్ థర్టీ టూకి అట్లా క్లోజ్ చేస్తారు, మళ్ళీ ఫోర్కి తీస్తారు. ఆ మధ్యలో టూ అవర్స్లో స్పర్శ దర్శనం వాళ్ళు అయితే పంపిస్తారు. ఇక నేను రెడీ అయిపోయాను. ఇవన్నీ షార్ట్స్ చేశానులేండి, షార్ట్స్ అప్లోడ్ చేస్తాను. సో లంగావోణి వేసుకుంటానని చెప్పాను కదా, వేసుకున్నాను. సో తర్వాత వన్ స్టెప్ పెట్టుకుని ఎలా ఉందా ఏంటని అయితే చూసుకుంటున్నాను అనమాట. ఫొటోస్ దిగాలి కదా ఎంత రెడీ అయిన తర్వాత. సో అందుకని చెప్పి శ్రీకర్ లేవలేకపోయాడు. అందుకే మేము ఎలాగో స్పర్శ ఉన్నప్పుడు లోపలికి వెళ్తాం కదా అని చెప్పేసి మేమైతే ఆ దర్శనాన్ని స్కిప్ చేయడం జరిగింది. ఇది ఎందుకు జరిగిందో అంటే చాలా ట్రై చేసాం వెళ్ళాలని, వాడిని చాలా లేపాము. ఇంకెవరైనా ఉన్నట్టయితే వాళ్ళతో ఉండిపోమని చెప్పేవాళ్ళం. సరే మనకి ఎలాగో ఆప్షన్ ఉంది, నైట్ ఎలాగో వెళ్తాం కదా అని చెప్పేసి ఇంకా మేము సిక్స్కి మేము రిపోర్ట్ చేయాలి కుంకుమ పూజకి. సరే కదా అని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ బయట అరిస అంటే రూమ్స్ చుట్టూ కూడా చాలా మంచి మంచి వ్యూస్ ఉన్నాయి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి. ఎందుకు అన్నిసార్లు ఫొటోస్ వీడియోస్ అంటున్నావు అక్క అంటే యాజ్ ఏ వ్లాగర్గా చెప్పాలి కదా యూజ్ అయ్యే విషయాలన్నీ, అందుకని. సో మనకి ఏదైతే స్టే ఉందో దాని ఆపోజిట్లోనే ఇలా వే ఉందన్నమాట. ఈ వేలో నడుచుకుంటా వెళ్ళిపోతే మనకి దర్శనం, అతి శీఘ్ర దర్శనం, శీఘ్ర దర్శనం, స్పర్శ దర్శనం ఇట్లా అన్నిటికీ మనకి వే ఉంటది అనమాట. సో మేము కుంకుమ పూజ బుక్ చేసుకున్నాము. మాకైతే థౌజండ్ రూపీస్ టోకెన్ బుక్ చేసుకున్నాము. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయంటండి, ఫైవ్ హండ్రెడ్ ఒకటి, థౌజండ్ ఒకటి. థౌజండ్ అయితే మనకి ప్రాపర్గా వైఫ్ అండ్ హస్బెండ్ అలో చేస్తారు. మెయిన్ డైటీ ఎక్కడైతే ఉంటారో భ్రమరాంబ అమ్మవారు, అక్కడైతే మీకు ప్రాపర్గా మనకి అక్కడైతే కూర్చోబెట్టి మనకి కుంకుమ పూజ చేపిస్తారనమాట. శ్రీచక్రం అవన్నీ ఉంటాయి కదా, అక్కడ కూర్చోబెట్టి చేపిస్తారు. అది లైఫ్లో మనం ఒక్కసారైనా చేయించుకోవాల్సిన పూజ. నిజానికి కంచి వెళ్ళినప్పుడు నాకు అలాంటి ఫీలింగ్ కలిగింది అమ్మవారి ముందు కూర్చుని అలాగా. సో మళ్ళీ సేమ్ నాకు శ్రీశైలంలో అమ్మవారి ముందు కూర్చున్నప్పుడు కూడా అలాంటి ఒక పాజిటివ్ వైబ్ వైబ్రేషన్స్ అంటారు కదా, అలాంటివి జరిగింది. సో మీరు ప్లాన్ చేసుకుంటుంటే కనుక ఖచ్చితంగా కుంకుమ పూజ కూడా ట్రై చేయండి. యాక్చువల్గా మా లిస్ట్లో అభిషేకం ఉండింది. ఎందుకంటే త్రీ మంత్స్ బ్యాక్ మా అత్తయ్య గారు మామయ్య గారు వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళకి మా హస్బెండ్ అభిషేకం బుక్ చేశారు. బట్ మాకు లక్ లేకపోయింది. ఏంటంటే సాటర్డే, సండే, మండే నో అభిషేకాలు అంట. సో టోకెన్స్ అసలు ఇష్యూనే చేయరంట. రిమైనింగ్ డేస్లో మాత్రమే అభిషేకాలు చేస్తారంట. ఇంకా మాకు అభిషేకం అయితే దొరకలేదు. ఇంకా మేము కుంకుమ పూజ చేయించేసుకొని అమ్మవారిని చూసేసిన తర్వాత, మీకు కుంకుమ పూజ థౌజండ్ రూపీస్ బుక్ చేసుకుంటారు కదా, అది చేసుకుంటే మీరు అమ్మవారిని చూసిన తర్వాత అయ్యవారి దగ్గరికి డైరెక్ట్ పంపించేస్తారనమాట. క్యూలో లేకుండా మీకు స్పెషల్ క్యూ ఉంటుంది, అందులో పంపించేస్తారు. అట్లా కూడా మీరు అయ్యవారిని చూడొచ్చు. నార్మల్ మీ దగ్గర టోకెన్ ఉంటే నార్మల్గా కూడా చూడొచ్చు. ఇలా ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనం చెప్పులంతా పెట్టుకోవడానికి, ఫోన్స్ పెట్టుకోవడానికి ఉంది. ఫోన్స్ అయితే ఇక్కడ వరకే అలౌడ్. ఇంకా నేను కొన్ని సెల్ఫీస్ తీసేసుకుని ఫోన్ అయితే వాళ్ళకి కౌంటర్లో ఇచ్చేసాను అనమాట. మీరు ఏ సేవ బుక్ చేసుకున్నా, ఏమి బుక్ చేసుకున్నా వాటి జిరాక్సులు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. అలాగే మీ కార్డ్స్ అంటే మీరు ఏవైతే ప్రూఫ్ చూపిస్తారో మీ ఐడి కింద అవి కూడా జిరాక్స్లు మస్ట్గా కావాలి. ఇక్కడ మేము దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాం అనమాట. ఇది అంతకు ముందు అసలు వే అంట టెంపుల్కి, ఇప్పుడు క్లోజ్ చేసేసి ఉన్నారు. అక్కడైతే మేము కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకోవడం జరిగింది. కుంకుమ పూజ చాలా బాగా జరిగింది. అంటే మనకి కూర్చోబెట్టి అష్టోత్తరం చేసి అదంతా బాగా చేశారు. మనకి నాకైతే పసుపు కుంకుమ అంతా ఇచ్చారు, బొట్టు పెట్టారు. సో అదనమాట. నేనైతే సజెస్ట్ చేస్తాను కుంకుమ పూజ ఖచ్చితంగా చేయించుకోండి అని. దాని తర్వాత నైన్ ఓ క్లాక్ స్లాట్కి స్పర్శ ఉంది కదా, స్పర్శ దర్శనానికి అయితే వెళ్ళాము. ఆ, అక్కడ కూడా చాలా మంచిగా జరిగింది. తల మన పెట్టుకోమన్నారు, ముట్టుకోమన్నారు, బిలువపత్రాలు ఏమన్నా తీసుకెళ్తే పెట్టుకోవచ్చు. చాలా మంచి డివైన్ ఫీలింగ్ వచ్చింది నిజానికి. నేను తల పెట్టకూడదేమోనని పెట్టకపోతుంటే అక్కడ ఉన్న పంతులు గారు వంగోమని చెప్పి, ఆ బెండవు అని చెప్పి నా తల అయితే తాకిచ్చారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. అంటే నేను పెట్టకూడదేమో అమ్మాయిలు అలా అనుకున్నాను, బట్ ఆయన ఏ పెట్టాలి నువ్వు అట్లా బెండవు అని చెప్పి ఆయన నా తల అయితే పెట్టించారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో శ్రీకాంత్కి అయితే సాష్టాంగం పెట్టించారనమాట, చిన్నపిల్లలు కదా. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఫుడ్ ఆప్షన్స్ నిజంగానే అంటే అన్ని ఉన్నాయి కానీ బట్ టేస్ట్ చాలా తక్కువ దగ్గరే బాగుంది. ఈ హోటల్ అయితే సజెస్ట్ చేస్తాను, అక్కడైతే బాగుందన్నమాట. ఇంకా అక్కడ ఫుడ్ అయితే పార్సల్ తీసేసుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. పైన అయితే ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంది, బట్ మేము చూసినప్పుడు క్లోజ్ చేసి ఉంది కానీ బట్ ఓకే, పెట్రోల్ కావాలన్నా దొరుకుతుంది. సో పీపుల్ అంతా ఫ్రెండ్లీగా ఉన్నారు. పోలీసులు వాళ్ళంతా కూడా అక్కడ సేవ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సేవకి వెళ్తారు కదా వాళ్ళు, చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు మనకి వేస్ అంతా చెప్పడానికి కానీ. ఓకే, ఫైనల్ గా దర్శనం చాలా బాగా జరిగింది. ఇన్ కేస్ మీరు ఏమైనా మర్చిపోయినా అంటే జిరాక్స్లు కానీ ఏమైనా మీరు బుక్ చేసుకున్న సేవ కాపీస్ ఏమైనా మర్చిపోతే, ఇప్పుడు నేను నాయుడు గారి హోటల్ అని చూపించాను కదా, మీకు ఆ పక్కనే షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లో అయితే మీకు జిరాక్స్లు అవన్నీ కూడా ఉన్నాయి. మీరు కావాలి అంటే అక్కడ కూడా తీయించుకోవచ్చు. పానిక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, అయ్యో ఇంట్లో మర్చిపోయొచ్చామే అలాగా అని చెప్పేసి. ఎలాగో మీ మెయిల్లోనే ఎక్కడో చోట ఉంటాయి కాబట్టి మీరు అవి ప్రింట్అవుట్స్ తీసుకోవచ్చు. సో ఇంకా మేమైతే మా స్టేకి అయితే వెళ్ళిపోతున్నాము. ఈరోజు డే వన్ ఇలా జరిగింది. ఓ నిజంగా అండి ఫీలింగ్ బ్లెస్డ్, ఎంత మంచి దర్శనం జరిగిందో. <laughs> ఆహ్, మనం మనం పెట్టిన ఎఫర్ట్స్‌కి మనకి న్యాయం జరిగితే నిజంగా ఆ ఫీలింగ్ చాలా బావుంటది. నాకిప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నా గొంతు ఆహ్, I mean కళ్ళు చెమ్మగిల్లడం, గొంతు జీరపోవడం అంటారు కదా! అలాంటి ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఫ్రైడ్ రైస్, నూడిల్సే తెచ్చుకున్నాము. ఇంకా అవే కదా అని చెప్పి తింటున్నాం. మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదు కదా! ఇంకా అవైతే తినేస్తూ ఉన్నామనమాట. సో, మేము ఎలాగో మధ్యాహ్నం రైస్ తినలేదు. సో, దేవుడి దగ్గరికెళ్తే ఎలాగో ఒక పొద్దు ఉంటాం కదా! ఇంకా ఇప్పుడైతే నేను రైస్ తింటున్నా అనమాట. సో, మా ట్రిప్ ఇలా జరిగింది. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ సెక్షన్‌లో అడిగినా ఓకే. లేదు అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ పెట్టినా కూడా నేను చెప్తాను. సో, ఫైనల్‌గా మా హైదరాబాద్ నుంచి శ్రీశైలం జర్నీ అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off.